స్వాగతించవచ్చు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ములుగు నుంచే ప్రారంభమవుతుంది. ములుగులో ఎక్కువ స్థానాలు గెలుస్తామని కూడా మొన్న చేసినటువంటి పరిస్థితులలో అందరూ చెప్పడం జరిగింది. నిజంగా బీఆర్ఎస్ వైపు ప్రజలు ఉన్నారంటారు?
ఎందుకుంటారండి? కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుంటే అభివృద్ధి వైపు ఉంటారు. ఈరోజు గ్రామాలల్లో పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు లేవు. ఇవాళ గ్రామాలలో ఒక పండగ వాతావరణం కనబడుతున్నది. ఆ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక అందరికీ రేషన్ కార్డులు ఇస్తున్నాం, అందరికీ ఇండ్లు వస్తున్నాయి. ఒక ములుగు నియోజకవర్గానికి ఐదు వేల ఇండ్లు వచ్చినాయి. ఇది మొదటి విడతలోనే. ఇటు ఇటువంటివి ఎన్నోసార్లు వస్తాయి. ఇంకా మూడున్నర సంవత్సరాల గవర్నమెంట్ ఉన్నది, ఇంకా ఇంకా ఇండ్లు ఇస్తూనే ఉంటాం. రెండో విడత ఉన్నది, మూడో విడత ఉన్నది. ప్రతి అర్హుడికి, ప్రతి పేదవాడి కల నెరవేర్చేదాకా, ప్రతి పేదవాడు ఇంట్లో పక్కా గృహంలో ప్రశాంతంగా ఉండేలాగా ప్రభుత్వం పనిచేస్తున్నది.
అంటే ఇప్పుడు స్థానిక సంస్థలు వస్తున్నాయనే ఇప్పుడు రాష్ట్రంలో గవర్నమెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ బీసీ నినాదం ఎత్తుకుందని కూడా చాలామంది ఆరోపణలు చేస్తున్నారు. బీసీలకు నిజంగా ఈ నలభై రెండు శాతం వస్తే రిజర్వేషన్ ఇది సాధ్యమేనా?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఇప్పుడు బీసీ నినాదం ఈరోజు ఎందుకు ఎత్తుకున్నాం? ఎలక్షన్కు బిఫోరే మా మా రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ గారు తుక్కుగూడ సభలో మాటిచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీలో మా నాయకులు ఎవరైనా సరే ఒక మాట ఇచ్చిండ్రు అంటే అది ఒక శాసనంతో సమానం. మరి సీఎం గారు చెప్పిండ్రు, ఒక్కసారి రాహుల్ గాంధీ గారి నోట నుంచి, సోనియమ్మ నోట నుంచి ఒక మాట వచ్చింది అంటే అది జరిగి తీరాల్సిందే. దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు మా వాళ్ళు. అది హండ్రెడ్ పర్సెంట్ బిఫోర్ ఎలక్షన్ ఇచ్చిన మాటే, ఈరోజు స్థానిక సంస్థల కోసం ఇచ్చింది కాదు. కాబట్టి తప్పకుండా ఈరోజు రాష్ట్రం తీసుకున్న నిర్ణయం దేశానికే ఆదర్శవంతమైంది. ఎక్కడ దేశమంతా కాంగ్రెస్ పార్టీకి హర్షం వ్యక్తం చేస్తారో, ప్రజలందరూ ఆకర్షితులు అవుతారో అని భయపడి దానికి అడ్డుపడుతున్నది కేంద్రం.
బీసీలకు కాంగ్రెస్ న్యాయం చేస్తుంది అని అంటున్నారు, కానీ అది రాజ్యాంగబద్ధంగా సాధ్యమవుతుందని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా
ఎట్లా?
బీసీలకు న్యాయం చేయడం కోసమే ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. ఎందుకు అంటే ఇదంతా ఒక కులగణన చేసి, సర్వే చేసి, సమగ్రమైన సర్వే చేసి ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క గడప గడపకు తిరిగి కులాల ఎంతమంది, ఏ కులంలో ఎంతమంది ఉన్నారో, ఏ ఎవరెవరు ఎంతమంది ఉన్నారో, మన ఎస్సీ రిజర్వేషన్ కూడా కాంగ్రెస్ పార్టీ దానికి సహకరించింది. ఎన్నో సంవత్సరాల నుంచి వారి వారికి పోరాటం ఉండే, వారు ఎన్నో సంవత్సరాలు పోరాటాలు చేసుకున్నారు ఎస్సీ రిజర్వేషన్ కోసం. అది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది సహకారం. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కూడా అంటే కులగణన చేసిన తర్వాత ఎవరికైతే ఎంత శాతం ఉన్నారు, ఎవరికి ఏం న్యాయం జరగాలి అనేది ఒక లెక్కల ప్రకారం జాగ్రత్తలు తీసుకొని చూసి మరి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నారు.
ములుగు జిల్లాలో ములుగు నియోజకవర్గం సంబంధించి మంత్రి సీతక్క ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఇటు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు అని ప్రతిపక్షాలు అంటున్నాయి. దీన్ని ఎట్లా చూడొచ్చు?
తప్పది. ఎందుకంటే సీతక్క గారు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తి. తను ప్రజలకు ఏమైతే కావాలనో, ఏమైతే చేయాలనో వాటన్నిటిని చేయడంలో ముందుంటుంది. గత ప్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వేలాది వందలాది మంది స్వచ్ఛంద సంస్థలను తీసుకొచ్చి ఎన్నో పనులు చేపించింది.
ఎవరికి ఏం కావాలనో కరోనా టైంలో చూసుకోండి, కరువు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు చూడండి, ఎన్ని చేయాలనో అన్ని చేసింది ఆమె. ఇప్పుడు గవర్నమెంట్ అధికారం చేతులు ఉన్నప్పుడు నిత్యం ప్రజల మధ్యలో ఉండి ఏమైతే డెవలప్మెంట్స్ కావాలనో అవన్నీ చేస్తున్నది. ఇంకొకటి, ప్రభుత్వాన్ని అసలు అనే పనే లేదు, ఎవరికి అర్హతే లేదు. ఎందుకంటే ప్రభుత్వము ఎన్ని పనులు చేస్తుందో ప్రజలకు తెలుసు. ఇవాళ రేషన్ కార్డులు అయితేంది, ఇండ్లు అయితేంది, రోడ్లు అయితేంది, కరెంట్ అయితేంది, ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల విద్యుత్ అయితేంది. మా అక్క చెల్లెలు అందరూ ఇవాళ రాష్ట్రం అంతా ఉచిత బస్సులల్లో ఎంతమంది మీ ఇంట్లో ప్రయాణం చేస్తలేరా చెప్పండి? మా ఇంట్లో చేస్తలేరా? మన తల్లిదండ్రులు లేదంటే మన తల్లి అక్క చెల్లో ప్రతి ఒక్కరు ఇవాళ ప్రతి కుటుంబంలో సంతోషం వారి కళ్ళల్లో వారి ముఖంలో కనబడుతుంది. ఆ ప్రజా ఇందిరమ్మ రాజ్యం ఇట్లనే ఉంటుంది అని జనం అనుకుంటున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఇంత సంతోషం ఉంటుందని. ఉచిత బస్సు, సిలిండర్ ఐదు ఐదు వందలకి సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంటు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తున్నాయి, రైతు బోనసులు, రైతు రుణమాఫీ, సన్నవడ్లకు మన మొన్ననే రైతు భరోసా వచ్చింది అందరికీ, రాష్ట్రం అంతా పడ్డది. రైతుల కళ్ళల్లో ఆనందం కనబడుతుంది. ఇంత ముందుకు పండించిన పంటను కొనే దిక్కు లేకుండా ఉండే అటు అటువంటిది చివరి గింజ చివరి.